సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. బిడ్డ, నువ్వు నీ కోరికలు తీరుతాయని ఎంతగానో ఎన్నో రోజులుగా నన్ను ప్రార్థిస్తున్నావు కదా. ప్రార్థన అంతా కూడా నెరవేరి నీ కోరిక నీకు తీరే ఒక సమయం వచ్చేసింది. ఈ వారాహి అమ్మ మాట మీద నీకు నమ్మకం ఉంటే జాగ్రత్తగా విను. అనుకున్నంతనే అన్నీ అయిపోవు బిడ్డ. కోరుకున్నంతనే ఘన విజయాలు వచ్చి ఒడిలో వాలవు. అందుకోసం ఎంతగానో శ్రమించాలి. ఓపిగ్గా కష్ట నష్టాలను ఎదుర్కోవాలి. చిన్న మొక్క ఎన్నో ఏళ్ళు పెరిగి మహావృక్షమయ్యి చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తుంది. సూర్యోదయాన్ని ఆస్వాదించాలి అంటే చీకటిని భరించాల్సిందే కదా. ఓర్పు వహిస్తేనే కదా అనుకున్నది సాధించగలుగుతారు. ముందుగా మనిషికి తనపై తనకు నమ్మకం ఉండాలి. ఇదే నువ్వు నేర్చుకోవలసిన ముఖ్యమైన విషయం. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు కృషి చేసి తర్వాత ఫలితాన్ని ఆశించాలి. నీ జీవితానికి నువ్వే శిల్పి. ఎన్నో బాధలు తట్టుకొని ధైర్యంగా నిలిస్తేనే కదా అపురూపమైన విగ్రహాలు మలుస్తావు. రాముడు, కృష్ణుడు సైతము ఎంతో కష్టపడిన తర్వాతే అవతార పురుషుల్లా అవతారం ఎత్తారు. దేవుడి మెడలో హారంగా మారాలి అంటే గుప్పెట్లోకి గుచ్చి గుచ్చి సూదులతో బాధలతో పువ్వుల బాధ తట్టుకోవాలి. ఆ తర్వాత అందమైన మాల తయారవుతుంది. ఏది సాధించాలి అన్నా సంకల్ప బలంలో బాధలను, అపజయాలను భరించక తప్పదు. కొన్ని వేల సార్లు వైఫల్యం వెక్కిరించినా సరే వెనక్కి తగ్గకూడదు. అలా తగ్గకుండా ఉంటేనే విజయం వస్తుంది. అలా ఉండబట్టే ఎందరో ఎన్నో విధాలుగా ప్రయత్నించి వాటి ఫలితాన్ని సాధించారు. నువ్వు ఒక విషయాన్ని సాధించి జీవితంలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలవాలి. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రతిభ దాగుంటుంది. నువ్వు నీ ఊపిరి ఉన్నంత వరకు పోరాడితేనే విజయ తీరాలకు చేరుకోగలుగుతావు. నీ యొక్క ప్రతిభను గుర్తించి మెరుగుపెడితే తప్పకుండా మంచి ఎత్తైన శిఖరాలను తాకవచ్చు. సముద్రాన్ని దాటే ప్రతిభ ఉందని వారు వీరు చెప్పుకునే హనుమంతునికి తెలియదు. అలాగే తనలోని లోటుపాట్లను సరైన నిదర్శనం చేయగల గురు పురుషులు, స్నేహితులు మనిషి సంపాదించుకోవాలి. గురి యొక్క ఆజ్ఞను పాటిస్తేనే కదా తన పైకి వస్తాడు. నేను నీ వారాహి అమ్మను గురువుగా దొరికాను. అప్పుడు విజయం యొక్క మార్గము అనేది దొరికినట్లే కదా. ఈ అమ్మ గురువుగా దొరికినప్పుడు నీకు విజయం వచ్చినట్లే.
బ్రతుకు అసలైన అర్థం తెలిసి వస్తుంది. ఎప్పుడూ మంచిగా కృషి చేసి నువ్వు అనుకున్నది సాధించినప్పుడు జీవితానికి మించిన గ్రంథం లేదు తల్లి, తనకి మించిన పాఠం లేదు. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఒక దాంట్లో ఓడిపోయావు అనుకుంటే అనుభవంతో గుణపాఠంలా నేర్చుకో. తర్వాత గెలుపుకు ఎలా ముందుకు వెళ్ళాలో నేర్చుకో. ఒక్కసారి చేసిన తప్పును మరోసారి చేయకుండా జాగ్రత్త వహించాలి. ఇక భక్తి విషయంలో సాధన దీక్ష ప్రారంభించగానే దైవానికి చేరటం సాధ్యం కాదు. ముందుగా భగవంతుని పట్ల నిశ్చలమైన మనసులో లగ్నం చేయాలి. మనసు బలాన్ని అమ్మ చూసుకుంటుంది అని అణువణువు నింపుకునేలా అప్పుడు అనవసర భయాలు ఆందోళనలు తొలగి మనసు తేలికవుతుంది. అలా మనసు తేలికపడినప్పుడే ఏదైతే సాధించాలి అనుకున్నావో అది తప్పకుండా సాధించగలుగుతావు. ఏకాగ్రతతో నైపుణ్యము అవసరము. లక్ష్య సాధనలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. కొండలు లోయలు దాటి సుదీర్ఘంగా ప్రయాణిస్తూ సస్యశ్యామలంగా చేసే నదులను ఆదర్శంగా ఉంటుంది. బలహీనమైన ఆలోచనలు మనం వదిలిపెట్టాలి. కాబట్టి ఆలోచనలు బలంగా ఉండేందుకు ఎంతగానో నీలో నమ్మకాన్ని పెంచుకోవాలి. అప్పుడు నువ్వు తప్పకుండా గెలవగలుగుతావు. మరొక విషయం తల్లి, విజయానికి పొంగిపోకుండా అపజయానికి కృంగిపోకుండా స్థితప్రజ్ఞతో లక్ష్యాన్ని చేరుకోవాలి తప్ప ప్రతిదానికి నువ్వు పొంగిపోకూడదు. ఉన్న స్థితికి చేరాక నా ఇల్లు నా కుటుంబం అంటూ గిరిగీసుకొని కూర్చోవడం సరికాదు. నలుగురికి సహాయం చేసుకుంటూ అందరికీ ఆనందం పంచుతూ నువ్వు కూడా దాన్ని ఆచరణలో పెట్టాలి. అదే జీవితానికి పరమార్థమవుతుంది. కాబట్టి నువ్వు చేసే పనులన్నీ చక్కగా అందరికీ ఉపయోగపడేలాగా చెయ్యి. ఎలాంటి కష్టం నీకు రాకుండా చూసుకునేలా ఈ వారాహ్యమ్మ ఉంది. ఎలాంటి స్వార్థం లేకుండా ఉంటే నీకు ఎలాంటి కష్టం కూడా ఉండదు. అలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అలా నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది రాదు నీకు. నీకు రావాలి అని ఉంటే ఏది ఆగదు. కాబట్టి రాకపోకలు అనేవి జీవితంలో సాధ్యమే, ఏది శాశ్వతం కాదు. వీలైనంత వరకు నువ్వు మంచి చేస్తేనే శాశ్వతంగా నీకు పుణ్యం చేకూరుతుంది. నువ్వు ఏదైనా ఒక విషయం గురించి అనుకున్నప్పుడు ఓర్పుతో సహనంగా ఉండడం గుర్తుంచుకో. అప్పుడు ఈ అమ్మ నిన్ను పరీక్షించకుండా నీ యొక్క అవసరాలన్నీ పూర్తి చేస్తాను. నువ్వు ధైర్యాన్ని మాత్రం వదలకు, చింతించకు. ఎందుకు అంటే నీకు వారాహి అమ్మ ఉంటే తోడు ఉండగా భయం ఎందుకు? అన్నీ నీ జీవితంలో ఉండాలి అంటే ధైర్యాన్ని వదలకు. నువ్వు ఎదుటివారికి సహాయం చేసే గుణంలో దేవుడికి నీకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి నలుగురికి సహాయం చేస్తూ ఉండు, నీకు నేను సహాయం చేస్తాను. మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగా జరుగుతుంది అని వారాహి వారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.